ఓం నమః శివాయ. హాయ్ పిల్లలు, మనం లాస్ట్ ఎపిసోడ్లో గంగావతరణం గురించి పూర్తిగా తెలుసుకున్నాము. భగీరథుడు గంగని భూమి మీదకు తీసుకురావడానికి ఎంత కష్టపడ్డాడు అనే విషయాలు కూడా చాలా డీటెయిల్డ్గా చెప్పుకున్నాం కదా. ఇదంతా అయిపోయాక ఇప్పుడు శ్రీరాముడు విశ్వామిత్రుడితో చెప్తున్నాడు అనమాట. మహర్షి, రాత్రి మీరు చెప్పిన ఆ కథ విన్నాక మాకు అసలు రాత్రి అంతా ఒక్క క్షణంలా గడిచిపోయింది, ఎంతో సంతోషించాము, మేము ఎంతో ఎక్కువగా చర్చించుకున్నాం దాని గురించి. సరే, ఇప్పుడు మనం ఈ గొప్పదైన గంగా నదిని మనం దాటాలి కదా. మునీశ్వరులు చక్కటి నావ అక్కడ వాళ్ళకు ఉంది, ఆ నావలో మనం అటువైపు వెళ్దాం, వాళ్ళు అన్నీ రెడీ చేశారు, దాని మీద కూర్చోవడానికి కూడా అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేశారు అని చెప్పారు. చెప్తే అప్పుడు విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు, వాళ్ళతో ఉన్న ఋషులు అందరూ కలిసి ఆ గంగా నదిని దాటారు. దాటి ఉత్తర తీరానికి చేరుకున్నారు. అంటే నార్దర్న్ సైడ్ అనమాట. ఇప్పుడు మిథిలా నగరం ఉన్నది నార్తర్న్ సైడే కదా. సో అటు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఈ హెల్ప్ చేసిన ఋషులందరికీ కూడా thank you చెప్పాడు విశ్వామిత్రుడు. చెప్పాక వాళ్ళు గంగా తీరంలో, అంటే ఇటువైపు గంగకి ఎలా తీరం ఉంటుందో అటువైపు కూడా తీరం ఉంటుంది కదా, సో అటువైపు ఉన్న గంగా తీరంలో ఒక క్షణం ఆగి అక్కడ విశాల అను ఒక నగరం ఉంది, విశాల ఆ నగరం పేరు. అప్పుడు అక్కడికి చేరారు. ఆ నగరం దగ్గరికి, విశాల నగరం దగ్గరికి వెళ్ళారు. అసలు ఆ నగరం అంట అసలు దేవేంద్రుడి పట్టణం అమరావతి ఉంది కదా, అంత దివ్యంగా ఉందంటది. అప్పుడు శ్రీరాముడు యాజ్ యూజువల్ ఏది కొత్తగా చూసినా ఒక మంచి స్టూడెంట్ ఎలా క్వశ్చన్ చేస్తాడో శ్రీరాముడు అలాగే క్వశ్చన్ చేస్తున్నాడు. మహాముని, ప్రస్తుతం ఈ విశాల నగరం ఏ రాజవంశం పరిపాలిస్తుంది, దీని గురించి మాకు డీటెయిల్డ్గా చెప్పరా అని అడిగారు. అప్పుడు విశ్వామిత్రుడు నవ్వి, అసలు విశాల నగరం గురించి చాలా డీటెయిల్స్ ఉన్నాయి, నేను నీకు ఒక్కొక్కటిగా చెప్తానని చెప్పి దేవేంద్రుడి కథని చెప్పడం మొదలుపెట్టాడు. అయితే పూర్వకాలం కృతయుగంలో దితిపుత్రులు, దితి అదితి అని ఇద్దరు సిస్టర్స్, వాళ్ళిద్దరూ ఒక మహర్షినే పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ దితి పుత్రులు అందరూ కూడా రాక్షసులు, అంటే దైత్యులు. దితి పుత్రులు కాబట్టి దైత్యులు అంటారు. వాళ్ళందరూ ఎక్కువగా రాక్షసులుగా ఆ టైప్లో ఉంటారు. అదితి పుత్రులు ధర్మబుద్ధి కలిగిన వాళ్ళు, చాలా బలవంతులు. వీళ్ళందరూ దేవతలు. దితి పుత్రులందరూ రాక్షసులు, అదితి పుత్రులందరూ దేవతలు. అయితే ఈ దేవతలు రాక్షసులు కూడా ఒకేసారి ఎలా ఆలోచించారంటే, మనకి అసలు రోగాలు, ముసలితనం, చావు ఇలాంటివి ఏమీ లేకుండా ఉండాలంటే ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే వాళ్ళకి క్షీరసాగరం అంటే మీకు తెలుసు కదా, పాల సముద్రం అంటే మనం చూస్తాం మహావిష్ణువు చాలా సినిమాల్లో మీరు చూసుంటారు, చక్కగా క్షీరసాగర మదనం క్షీరసాగరం మీద పడుకొని లక్ష్మీదేవి ఇలా కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది, ఆదిశేషుడిని పడకగా చేసుకొని ఉంటాడు కదా, అది క్షీరసాగరం. సో ఆ క్షీరసాగరాన్ని మధించి దానిలోంచి అమృతం పొందుదాం అని వాళ్ళకి ఒక ఉపాయం తట్టింది. అయితే వీళ్ళు చాలా బలమైన వాళ్ళు కదా, దేవతలు దానవులు. ఇప్పుడు మన ఇంట్లో మీరు అమ్మని చూసుంటారు కదా, మజ్జిగని చిలుకుతుంది అమ్మ. అయితే ఆ రకంగా వీళ్ళు ఏకంగా క్షీరసాగరాన్ని అంటే పాల సముద్రాన్ని మజ్జిగలాగా చిలకాలని అనుకున్నారు. మరి అంత పెద్ద క్షీరసాగరం ఇంట్లో అంటే కవ్వం పెట్టి చిలికేస్తుంది అమ్మ. మరి ఈ దేవతలు దానవులు కలిసి కవ్వం పెట్టి సముద్రాన్ని చిలకలేరు కదా, ఎలాగా కవ్వం ఎలా దీనికి అని ఆలోచించి వాళ్ళు మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకున్నారు. ఒక పెద్ద పర్వతం అనమాట అది కవ్వం. మరి దానికి తగినంత అంత పెద్ద తాడు కావాలి కదా. అప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తే వాళ్ళు వాసుకిని తాడుగా చేసుకున్నారు. వాసుకి అనేది మహాసర్పం అనమాట, పెద్ద పాము. ఆ వాసుకిని తాడుగా చేసుకొని మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని చిలకాలి అని డిసైడ్ చేశారు. సో మొత్తం ఈ సముద్రాన్ని మధించారు. సముద్ర మథనం, క్షీరసాగర మథనం అంటారు ఈ ఘట్టం మొత్తాన్ని. అయితే మొత్తం 1000 సంవత్సరాలు మధించారు. మధిస్తే ఇప్పుడు కవ్వం తాడుగా ఈ వాసుకి ఉంది కదా, వాసుకిని నోటి నుంచి ఇలా విషం లాగా ఇలాగ వస్తుందన్నమాట. అక్కడున్న ఆ మందర పర్వతం తాలూకు శిలల్ని కాటు వేసేస్తుంది. అంత భయంకరమైన అగ్నిజ్వాలలాగా ఆ మందర పర్వతం అంతా చిలుకుతున్నప్పుడు విషం అనేది బయటకు వచ్చింది. మొత్తం అసలు ఆ విషం అగ్నిలాగా ఉంది. విషం భూమి మీదకి వచ్చేసరికి దేవతలు, రాక్షసులు, మనుషులు మొత్తం అంతటినీ దగ్ధం చేసేస్తుంది విషం. వీళ్ళందరూ ఇంకా భయపడిపోయి దేవతలందరూ పరిగెత్తుకొని, మనకేదైనా పొరపాటున పిచ్చి పని ఇంట్లో చేస్తాము, చేసిన వెంటనే ఏ చెయ్యో కాలిన వెంటనే ఏం చేస్తాం, అంతవరకు అమ్మ నాన్న గుర్తురారు. కానీ పొరపాటున తగిలితే ఆ అమ్మ లేకపోతే నాన్న అని వెళ్తాము మనం. అలాగే దేవతలు కూడా అందరికీ అమ్మ నాన్న అంటే ఎవరు? ఆది దంపతులు శివుడు పార్వతి కదా. సో వెంటనే విషం వచ్చేసరికి ఏం చేయాలో తెలియక పరిగెత్తుకుంటూ దేవతలందరూ కలిసి శంకరుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి తండ్రి రక్షించు రక్షించు అని వేడుకుంటున్నారు. అయితే వేడుకుంటే శివుడు ఆ క్షీరసాగర మదనం దగ్గర ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే ఎవరు? మన శ్రీహరి అంటే ఎవరు? విష్ణుమూర్తి. విష్ణుమూర్తి కూడా ప్రత్యక్షమయ్యారు అదే టైంలో. ప్రత్యక్షమయ్యి ఏదైనా ఒక యజ్ఞం చేసినా ఏది చేసినా మొదటగా వచ్చిన దాన్ని నువ్వే కదా తండ్రి స్వీకరించాలి. సో ఇప్పుడు క్షీరసాగర మథనం చేశారు కాబట్టి ఆ విషాన్ని నువ్వే స్వీకరించు అని చెప్పారు. విష్ణుమూర్తి చెప్పాడు. నువ్వు అంటే దేవతలందరిలో ప్రథమమైన వాడు కదా ఆయన, అందుకు.
మొదటి వస్తువు ఏదైనా నీకే చెందుతుంది అని. అదే విషం కాకుండా అమృతమే ముందొచ్చుంటే ఈ డైలాగ్ వచ్చేదో లేదో తెలియదు, కానీ విషం వచ్చాక మాత్రం అలా చెప్పారు వాళ్ళు. చెప్పిన తర్వాత ఆయన ఏం చేశారు, అసలు ఏమాత్రం ఆలోచించకుండా ఆ విషాన్ని తీసుకొని తాగేశారు. తాగేస్తే ఈ ప్రపంచమంతటినీ దహించేస్తున్న విషాగ్ని ఒక్కసారిగా ఆయన గొంతులోంచి ఇంక కిందకి దిగబోతుండగా, అసలు శంకరుడు పొట్ట నిండా కూడా మన లోకాలన్నీ ఉంటాయి కదా, మనం అందరం అక్కడే ఉంటాం. మొత్తం ఆయన కనుక మింగి ఆ విషం మళ్ళీ పొట్టలోకి వస్తే మళ్ళీ లోకాలన్నీ కాలిపోతాయి. సో బయటకు వదిలినా కాలిపోతాయి, లోపలికి దించినా కాలిపోతాయి. అది ఆలోచించి ఆ విషాన్ని తీసుకొని ఆయన సరిగ్గా ఆయన కంఠంలో పెట్టుకున్నారంట. అందుకే ఆ కంఠం ఆ విషం వల్ల నీలం రంగులోకి మారిపోయింది. శివుడు తెల్లగా ఉంటాడు, పార్వతీదేవి నల్లగా ఉంటుంది. ఓకే, అయితే పార్వతీదేవి ఇప్పుడు మిగతా అందరూ కూడా సేఫ్గా ఉండాలనే కదా అనుకుంటారు తన భర్త. అలాంటిది పార్వతీదేవి ఏమనుకుంది అని ఇదంతా ఏంటంటే ఒక కల్పన. పార్వతీదేవి ఏమనుకుంది అని అంటే ఒక కవి రాశారనమాట. అసలు మా ఆయనకి ఎప్పుడు ఏ నగలు పెట్టుకోమన్నా పెట్టుకోడు, ఎంతసేపు అలా బూడిద పూసుకొని తిరుగుతూ ఉంటారు. ఇన్నాళ్ళకి నేను మా ఆయనకి అసలు ఒక మంచి నీలమణి అంటే బ్లూ కలర్ జెమ్ ఉంటుంది, ఆ నీలమణితో మంచి హారం చేద్దాం అనుకున్నాను, ఎప్పుడూ వేసుకోడు ఈయన మెడలో, పోనీలే ఇన్నాళ్ళకి ఈ విషం తాగడం వల్ల మెడ నీలంగా ఉండడం వల్ల అలాంటి నీలకంఠమణి నీలమణి ధరించినంత అందంగా ఉన్నాడని మురిసిపోయిందంట పార్వతీదేవి. అంతేగాని ఎందుకు ఈ విషం తాగాడు అని ఆవిడ అడగలేదు. ఎందుకంటే తన పిల్లలు బాగుండాలని ప్రతి తల్లి కోరుకుంటుంది కదా, ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ ఆవిడ పిల్లలే కదా. అందుకే లోకాన్ని రక్షించడానికి శంకరుడు ఆ విషాన్ని తాగినా కూడా ఆవిడ ఎక్కడా అబ్జెక్ట్ చేయలేదు. అయితే ఇప్పుడు ఆ విషం ఎప్పుడైతే తాగేశారో అక్కడి నుంచి ఆయన్ని ఈశ్వరుణ్ణి గరళకంఠుడు అని అంటారు. గరళం అంటే విషం, విషాన్ని కంఠంలో దాచుకున్నవాడు కాబట్టి. ఆయన ఆ పని చేశాక తర్వాత ఆయన మా నాన్న మళ్ళీ ఆయన కైలాసం వెళ్ళిపోయారు హ్యాపీగా. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు మళ్ళీ సముద్రం చిలకడం మొదలుపెట్టారు. ఈలోగా ఆ వాసుకుని పట్టుకొని తిప్పుతూ ఉంటే ఆ మందర పర్వతం ఇలా కిందకు దిగజారిపోతుంది, దిగిపోతుంది అనమాట, కిందకి జారిపోతుంది. జారిపోతుంటే అప్పుడు ఏం చేయాలా అని ఇప్పుడు మహావిష్ణువుని స్తుతించారు. ఇప్పుడు శంకరుడు అయిపోయాడు, ఇప్పుడు విష్ణుమూర్తిని స్తుతించారు. మహానుభావ, అందరికీ నువ్వే కదా దిక్కు, పర్టికులర్గా దేవతలకు నువ్వే కదా మెయిన్ ఆధారం మా అందరికీ, ఆ మందర పర్వతం కింద పడిపోతుంది, ఏదో ఒకటి చేసి నువ్వే కాపాడు అని అడిగారు. అప్పుడు వాళ్ళ అంత రిక్వెస్ట్లన్నీ విన్నాక అప్పుడు శ్రీహరి ఏం చేశారు? 1,00,000 యోజనాల విస్తీర్ణం గల కూర్మ రూపాన్ని ధరించారు. కూర్మం అంటే తెలుసా? తాబేలు, పెద్ద తాబేలు. 1,00,000 యోజనాలంటే ఒక యోజనం 12 కిలోమీటర్స్. 1,00,000 యోజనాలంటే 12 lakh kilometres. Tortoise అంటే మీరు చాలా వరకు దశావతారాల గురించి చదివే ఉంటారు. మత్స్యావతారం, కూర్మావతారం ఇలా అనుకుంటూ ఉంటాం. అందులో రెండో అవతారం ఇదే అనమాట, కూర్మావతారం. ఇప్పుడు మహావిష్ణువు కూర్మావతారంలో ఉన్నప్పుడు ఆ అవతారంతో మనకి ఎక్కువగా ఎక్కడ ఆలయాలు కనిపించవు. మీరు చూడండి, కృష్ణుడికి సంబంధించి ఎన్నో మందిరాలు ఉంటాయి. అలాగే శ్రీరాముడికి సంబంధించి రామాలయాలు ప్రతి ఊర్లోనే ఉంటాయి. కానీ కూర్మావతారం ఎక్కువగా మనకు కనిపించదు. ఒక టెంపుల్ మనకి శ్రీకాకుళం దగ్గర శ్రీకూర్మం ఆ ఊరి పేరు, ఎందుకంటే అక్కడ కూర్మనాథుడు ఉంటాడు. సో అక్కడ మాత్రం మనం చూడొచ్చు. సో ఈ కూర్మావతారం అంటే మీరు ఏదో టార్టాయిజ్ అంటే చిన్న టార్టాయిజ్ అనుకోకూడదు. గుళ్ళ దగ్గర వాటిల్లో మీరు చూస్తారే బుల్లి బుల్లి టార్టాయిజ్లు, అలాంటిది కాదు ఇది. పెద్ద టార్టాయిజ్, 12 lakh kilometres అంటే అది అసలు ఎంత దూరం మీరు అసలు ఊహించలేరు, అంత పెద్దది. ఎందుకంటే పాల సముద్రం ఎంతో పెద్దది, మందర పర్వతం ఇంకా పెద్దది. మరి దాన్ని ఆయన కాయాలి అంటే అంత పెద్దగానే ఉండాలి కదా. సో ఆయన ఈ మందర పర్వతం కిందకి వెళ్ళి దాన్ని మోయడం మొదలుపెట్టారంటే ఈ తాబేలు వీపు మీద మందర పర్వతం ఉంది. అప్పుడు ఆయన దాన్ని బేస్గా సపోర్ట్గా ఉండటం వల్ల పర్వతం జారిపోకుండా అక్కడ ఫిక్స్డ్గా ఉండడం వల్ల వీళ్ళు మళ్ళీ చక్కగా ఇలా చిలకడం మొదలుపెట్టారు. ఆయన వీపు మీద తిరుగుతుంటే అంట, పిల్లలు చిన్నప్పుడు పడుకున్నప్పుడు తల్లి ఇలా వీపు నిమురుతుంది కదా, అంత సుఖంగా అనిపించిందంట ఆయనకి అది, ఆ మందర పర్వతం తిరుగుతూ ఉంటే. సో ఒకవైపు దేవతలు, ఒకవైపు రాక్షసులు చేరి చిలుకుతున్నారు. చిలుకుతుంటే మళ్ళీ ఇంకో 1000 సంవత్సరాలు గడిచిపోయేలాగే. ఓకే, ఇంకో 1000 ఏళ్ళు. ఇప్పుడు ముందు మీకు చెప్పాను చూడండి, ఒక 1000 సంవత్సరాలు చిలికిన తర్వాత విషం వచ్చింది. ఇప్పుడు ఇంకో 1000 సంవత్సరాలు చిలికిన తర్వాత ఆయుర్వేద స్వరూపుడు బయటకు వచ్చారు. ఎవరైనా? ధన్వంతరి. మీరు ఈ పేరు ఎప్పుడు విన్నారో లేదో, ఆయుర్వేదం ఆయన ద్వారానే వచ్చింది. ఆయన క్షీరసాగరంలోనే పుట్టారు. ఆయన ఒక చేతిలో ఒక దండం, రెండో చేతిలో కమండలం, ఈ రెండు పట్టుకొని వచ్చారనమాట. సో ఆయన వల్లే మనం ఇప్పుడు అందరం ఇంత చక్కగా ఆయుర్వేదంలో ఇన్ని రకాల మందులు ఇవన్నీ కనిపెట్టారంటే ధన్వంతరి అన్న ఆయన తీసుకొచ్చారు ఆయుర్వేదాన్ని. దాని తర్వాత చక్కగా అందంగా ఉన్న అమ్మాయిలు, అప్సరసలు అంటారు వాళ్ళని, వాళ్ళు పుట్టారు. ఏకంగా ఎంతమంది? 60 కోట్ల మంది అప్సరసలు పుట్టారు క్షీరసాగరంలోంచి.
చాలా బ్యూటిఫుల్గా ఉంటారు. ఈ అప్సరసలకి వెనకాల పరిచారికలని ఉంటారు కదా, అంటే మన భాషలో చెప్పాలంటే అసిస్టెంట్స్, సర్వెంట్ మెయిడ్స్ టైప్ అనుకోవచ్చు. వాళ్ళకి వీళ్ళ పరిచారికలుగా ఇంకా కొన్ని వేల మంది స్త్రీలు అందులోంచి పుట్టారంట. అయితే ఇంత అందంగా ఉన్న అప్సరసల్ని దేవతలు ఎవరు కూడా భార్యలుగా స్వీకరించలేదు. సో వాళ్ళు నార్మల్ స్త్రీలుగానే ఉండిపోయారు. మీరు మామూలు పురాణ కథలు ఎన్నో వింటే పలానా మహర్షిని పెళ్లి చేసుకుంది ఒక అప్సరస, ఇలా రకరకాల చోట్ల వాళ్ళు వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు దాని తర్వాత ఇంకా అలా ఒకటి ఒకటి పుడుతూనే ఉన్నాయి. అందులో వరుణుడు కూతురు వారుని, ఆమె పుట్టింది. వారుని ఎవరు దేవతలు తీసుకున్నారు వాళ్ళని, అందుకే వాళ్ళని సురలు అంటారు. సుర అనమాట వారుని అంటే. అంటే ఇప్పుడు భాషలో చెప్పాలంటే వైన్, అది వాళ్ళు తీసుకున్నారు కాబట్టి వాళ్ళు సురలు, దేవతలు తీసుకోలేదు కాబట్టి వాళ్ళు అసురులు. అయితే దీని తర్వాత ఉచ్చైశ్రవం అనే ఒక మంచి జాతి గుర్రం ఒకటి పుట్టింది. కౌస్తుభం అని ఒక మణి పుట్టింది. ఆ కౌస్తుభం మణినే కదా మన విష్ణుమూర్తి ధరిస్తారు. అలా అవన్నీ రకరకాలుగా వరుసగా వచ్చుకుంటూ వెళ్ళాక అమృతం పుట్టింది. అప్పుడు ఎప్పుడైతే వీళ్ళందరూ దేనికోసం చిలుకుతున్నారు, ఇవి రకరకాలు పుడుతున్నాయి సైడ్కి, చాలా వస్తున్నాయి, కానీ మెయిన్గా వాళ్ళు చిలుకుతున్నది అమృతం కోసం. ఆ అమృతం పుట్టింది. ఇప్పుడు ఈ అమృతం రాగానే అంతవరకు చక్కగా కలిసి ఒకవైపు రాక్షసులు ఒకవైపు దేవతలు ఉండి చక్కగా కలిపి చిలికారు కదా. ఏ ఒక్కళ్ళు అనుకుంటే ఇది అయ్యే పని కాదు, టీం వర్క్తో చేశారు, అంతవరకు బాగానే ఉంది. వచ్చిన తర్వాత నాకు కావాలి నాకు కావాలని కొట్టుకోవడం మొదలుపెట్టారు. మొత్తం అంటే అది ఎంత ఉందో అందులో, ఎంతమందికి అది వస్తుందో రాదో అన్న భయంతో మాకే ముందు మాకే ముందని కొట్టుకోవడం మొదలుపెట్టారు. పెద్ద యుద్ధం జరిగింది వాళ్ళకి వీళ్ళకి. దేవతలు చాలామంది రాక్షసులను చంపేశారు. అలాగే రాక్షసులు కూడా కొంతమంది దేవతలను చంపేశారు. మీరు చూడండి, దేవతలకి మృత్యు ఉండదు ఇవన్నీ అంటున్నామంటే అది దేనివల్ల? ఈ అమృతం తాగిన తర్వాత, అంతకుముందు కాదు కదా. అందువల్ల దేవతల్ని చంపేశారు. సో ఈ ఇద్దరు విపరీతమైన, అంటే అసలు మూడు లోకాలు ఆశ్చర్యపడిపోయినంత ఘోర యుద్ధం అనమాట చేశారు వాళ్ళు. చేస్తే ఎంతకీ ఆగట్లేదు, చాలామంది చచ్చిపోతున్నారు, రెండు వైపులా చచ్చిపోతున్నారు. ఇదంతా చూశాక అప్పుడు మళ్ళీ ఎప్పుడైనా ఏమవుతుంది, పిల్లలు కొట్టుకున్నాక మళ్ళీ తండ్రి రావాల్సిందే కదా. ఇప్పుడు మళ్ళీ విష్ణుమూర్తి వచ్చారు. ఇంతకుముందు ఏం అవతారం ఎత్తారు? కూర్మ అవతారం ఎత్తి అసలు ఆ చిలకడానికి హెల్ప్ చేశారు. ఇప్పుడేం అవతారం ఎత్తారు? మోహిని రూపంలో వచ్చారు. మోహిని అంటే మామూలు అందం కాదనమాట. ఇంకా ఏ స్త్రీ కూడా ఈ లోకంలో పనికిరాదు అందం ముందు. కాబట్టి అంత అందమైన రూపంతో మహావిష్ణువు వచ్చారు.
వచ్చిన వెంటనే ఎలాంటి వాళ్ళంటే ఒక అందమైన అమ్మాయి కనిపిస్తే ఇన్ని వేల సంవత్సరాలు వాళ్ళు చేసిన కృషి అంతటినీ మర్చిపోయి వీళ్ళిద్దరూ కూడా తీసుకోకుండా ఆవిడ చేతిలో పెట్టారు కలశాన్ని. అదే మాయ. వెంటనే ఆ మాయలో పడిపోయారు. అంత అందమైన అమ్మాయి వచ్చి అడిగిన వెంటనే ఏంటి దేనికి కొట్టుకుంటున్నారు, నేను పంచుతాను కదా మీకు అని ఆవిడ తీసుకుంది. వెంటనే ఆవిడ అందరినీ ఒక లైన్లో కూర్చోమని చెప్పి దేవతలను ఒకవైపు. ఇప్పుడు మహావిష్ణువు ఎందుకు ఈ పని చేయాల్సి వచ్చింది? ఎందుకంటే అమృతం అనేది దేవతలకు అందితే వాళ్ళ మెంటాలిటీ మంచిది కాదు కాబట్టి మరణం లేకుండా కూడా వాళ్ళకి అవకాశం దొరికిందంటే ఇంకా పూర్తిగా లోకాలన్నింటినీ నాశనం చేసేస్తారు. అలా జరగకుండా ఉండాలి అంటే వాళ్ళకి అమృతం చిక్కకూడదు. అప్పుడు ఏం చేయాలి? దేవతలకు మాత్రమే అమృతం దొరికేలాగా ఆయన చేయాలి. అందువల్ల ఏంటంటే దేవతల్ని రాక్షసుల్ని విడివిడిగా కూర్చోపెట్టి ఆవిడ దేవతలకు మాత్రమే అమృతం వచ్చేలాగా వాళ్ళ వైపు నుంచి వేసుకుంటూ వచ్చిందనమాట మోహిని స్వరూపంలో. ఇది మనం షార్ట్గా చెప్పుకుందాం. సో మొత్తానికి ఫైనల్గా ఏమైందంటే దేవతలందరికీ అమృతం చిక్కింది. వాళ్ళు మృత్యువు లేకుండా వాళ్ళు అవకాశం వాళ్ళకి దక్కింది. దాని తర్వాత నుంచే అసలు రాక్షసులు ఎప్పుడు కూడా మాకు కూడా మృత్యువు లేకుండా కావాలి అన్న ఉద్దేశంతో మీరు ఏ పురాణం తీసుకున్నా కూడా రాక్షసులు 1000 సంవత్సరాలు తపస్సు చేశారు. అలా చెప్పాక బ్రహ్మదేవుడు ప్రత్యక్షం అవుతాడు లేదా శివుడు ప్రత్యక్షం అవుతాడు, ఎవరో ఒకళ్ళు వచ్చి నీకు ఏం వరం కావాలి అంటే నాకు మరణం లేకుండా వరం కావాలి అని. అచ్చచ్చ అది కుదరదంటే అప్పుడు ఏం చెప్తారు, అయితే నాకు దానివల్ల చావొద్దు, దీనివల్ల చావొద్దు, ఇంకేదో వద్దు, ఇలా రకరకాల కోరికలు కోరుకుంటూ ఉంటారు ఈ ఇన్సిడెంట్ తర్వాత అన్నమాట. అయితే మొత్తానికి ఇదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ అదితి పిల్లలు దితి పిల్లలు అని చెప్పాను కదా, అదితి పిల్లలు దేవతలు, వాళ్ళు చాలామంది రాక్షసుల్ని ఈ యుద్ధంలో చంపేశారు. ఎవరిని? దితిపుత్రుల్ని. అలాగే ఇంద్రుడు చాలామంది దైత్యుల్ని చంపేసి రాజ్యాధికారాన్ని చేపట్టాడు. సో ఫైనల్గా ఈ స్వర్గం, ఈ అమరావతి నగరం ఇవన్నీ ఎవరికి దక్కాయి? అదితి కొడుకైన ఇంద్రుడికి దక్కాయి అన్నమాట. సో హ్యాపీగా రాజ్యాధికారం చేపట్టాడు. ఋషులు మిగతా అందరూ సమస్త లోకాల్లో కూడా అతను హ్యాపీగా ఉంటున్నాడు. ఎందుకు? అతను రాజు అయ్యాడు కనుక. ఈ రకంగా ఉండగా ఇప్పుడు దితి, ఈ దైత్యులందరికీ తల్లైన దితికి చాలా బాధ వచ్చింది. అంతే కదా, తన పిల్లల్ని చంపేస్తే ఎవరికైనా బాధే కదా. నేను చెప్పాను కదా, దితికి అదితికి కూడా భర్త ఎవరు? కశ్యప మహర్షి. సో కశ్యప మహర్షి దగ్గరికి వెళ్ళి ఈవిడ అడిగిందనమాట, మహాత్మా నీ కొడుకులు నా కొడుకుల్ని చంపేశారు అని అంది. నీ కొడుకులు అంటే ఎవరు? దేవతలు, ఇద్దరూ అతని పిల్లలే కదా. అయినా ఆవిడకున్న కోపం అలా ఉందన్నమాట. నీ కొడుకులు నా కొడుకుల్ని చంపేశారు కాబట్టి నేను పుత్రశోకంతో చాలా అసలు వెలవెలవెల్ల ఆడిపోతున్నాను. కాబట్టి నేను గొప్ప తపస్సు చేసి ఇంద్రుడిని చంపగల మంచి బలిష్టమైన కొడుకుని కనాలనుకుంటున్నాను. సో మీరు నాకు పర్మిషన్ ఇవ్వండి అంటే ఏది చేయాలన్నా భర్త అనుజ్ఞ ముందు ఉండాలి కనుక భర్త దగ్గరికి వెళ్ళి అడిగింది, ఇలా చేయాలనుకుంటున్నాను అని. ముల్లోకాలని కూడా నియంత్రించగలిగిన గొప్పవాడు, అలాంటి కొడుకు నాకు కావాలి అని అడిగింది. అడిగితే అప్పుడు కశ్యప్ మహర్షి పాపం అప్పటికే పుత్రశోకంతో ఏడుస్తుంది కదా, ఎంతమంది పిల్లలు చనిపోయారని, సరేలే అని ఆవిడికి చెప్పాడు. అలాగే నీకు శుభం జరుగుతుంది, నీకు పుత్రుడు పుట్టే వరకు నీ పవిత్రతను నువ్వు కాపాడుకోవాలంటే నియమనిష్టలతో ఉండాలి నువ్వు. అప్పుడు నువ్వు యుద్ధంలో ఇంద్రుడిని చంపగలిగే కొడుకును పొందగలుగుతావు. మొత్తం 1000 సంవత్సరాలు నువ్వు అలా పవిత్రంగా ఉండాలి. అప్పుడు 3 లోకాలని కూడా శాసించగలిగేవాడు నీకు పుడతాడు. 1000 సంవత్సరాలు మీరు ఆలోచించండి, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 1000 సంవత్సరాలు చక్కగా నియమనిష్టలతో చక్కగా పవిత్రంగా ఉంటే నీకు పుడతారు అని అంటే ఓకే అందావిడ. అప్పుడు కశ్యపుడు దితికి ఆమె పొట్ట మీద చెయ్యి పెట్టి నీకు పుత్రలాభం కలుగుగాక అని చెప్పి ఆయన తపస్సుకు వెళ్ళిపోయారు. తపస్సుకు వెళ్ళిపోతే అప్పుడు దితి చాలా సంతోషించి కుశప్లవనము అని ఒక క్షేత్రం ఉంది, అక్కడికి వెళ్ళి తీవ్రమైన తపస్సు చేయడం మొదలుపెట్టింది. అప్పుడు దేవేంద్రుడు వచ్చాడు. వచ్చి ఎంతో వినయ విధేయతలతో ఆవిడకి చక్కగా సపర్యలన్నీ చేయడం మొదలుపెట్టాడు. అంటే ఆవిడ అక్కడ పూజలు అవి చేసుకోవాలంటే కావాల్సినవన్నీ మన వస్తువులు చాలా ఉంటాయి కదా. అగ్ని కావాలి, సమిధలు కావాలి, దర్భలు కావాలి, నీళ్లు కావాలి, అలాగే కాస్త తినడానికి పళ్ళు, కందమూలాలు ఇలాంటివన్నీ కావాలి కదా. సో ఆయన అన్నీ అతనికి పిన్ అవుతుంది కదా, ఆ పిన్నికి అన్నీ సమకూర్చుతున్నాడు. చక్కగా తల్లికి సేవ చేసినట్టే బాగా సేవ చేస్తున్నాడు, అన్నీ సమకూరుస్తున్నాడు ఆవిడకి. రోజు ఆవిడకి కాళ్ళు నొక్కడం లాంటి పనులు కూడా తల్లికి చేస్తారు కదా సేవ, అలాగా ఆవిడకి అన్నీ చేశాడు. ఎప్పుడు ఆవిడ పడుకుంటే చక్కగా ఇలా విసనకర్ర పట్టుకొని విసరటం అవి కూడా చేస్తున్నాడు.
అలా చేస్తూ ఉండగా ఈ 1000 సంవత్సరాల్లో ఇంకో 10 సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉంది. ఆవిడ ప్రెగ్నెన్సీతోనే ఉంది కదా. అంటే 10 సంవత్సరాలు మిగిలాయి అంటే ఎంత, 990 సంవత్సరాలు గడిచిపోయాయి. 990 ఇయర్స్ అయిపోయింది. అయిపోయాక అప్పుడు దేవేంద్రుడిని పిలిచి ఆవిడ అంది. ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మరి 990 సంవత్సరాల నుంచి అన్ని సేవలు చేస్తున్నాడు తల్లికి చేసినట్టే. ఇంతకు ఆవిడ ఎందుకు ఇవన్నీ చేస్తుంది? అతన్ని చంపడం కోసమే కొడుకుని కనాలని చూస్తుంది. దానికే అతను హెల్ప్ చేస్తున్నాడు. అయ్యేసరికి ఆ రోజు పిలిచి, దేవేంద్ర, నీ తండ్రి అయిన కశ్యపుడు నేను ప్రార్థిస్తే 1000 సంవత్సరాలు ఇలా తపస్సు చేస్తే నీకు ఒక కొడుకు పుడతాడు అని వరం ఇచ్చాడు. నాకు ఇంకా 10 సంవత్సరాల టైం మిగిలింది. అప్పుడు నువ్వు ఒక తమ్ముడిని చూస్తావు, నీకు మంచి జరుగుతుంది. నేను యాక్చువల్గా నిన్ను చంపడానికి కేపబిలిటీ ఉన్న ఒక కొడుకుని నాకు ఇమ్మని తండ్రిని కోరాను, మీ తండ్రిని. అయితే నా కొడుకు ఎప్పుడైనా నిన్ను చంపడానికి ఉత్సాహం చూపించి ఎప్పుడైతే చంపడానికి సిద్ధమవుతున్నాడు అనుకుంటానో అప్పుడు నేను వాడిని శాంతిస్తాను, నీకు నేను మాటిస్తున్నాను. అంటే నిన్ను చంపకుండా ఉండేలాగా, చంపే పరిస్థితి వచ్చినప్పుడు నేను అది జరగకుండా చూస్తాను. కాబట్టి నువ్వు అతని పట్ల ఎలాంటి శత్రుత్వ ఫీలింగ్తో ఉండొద్దు. ఇతను నా ఎనిమి అన్న ఫీలింగ్తో కాకుండా అతను నీ తమ్ముడు అన్న ఫీలింగ్తో ప్రేమగా అతనితో ఉండు. అతను ముల్లోకాధిపత్యాన్ని ఎలాగూ సాధిస్తాడు, అతనితో నువ్వు కూడా అవన్నీ అనుభవించు అని చెప్పింది. చెప్తే ఈలోగా మధ్యాహ్నం అయ్యింది. మధ్యాహ్నం అయితే ఆవిడకి కొంచెం నిద్ర రావడం మొదలుపెట్టింది. ఇలా తూలుతుంది, ఇలా అలిసిపోవడం వల్ల అలా తూలిపోతూ ఆవిడేం చేసింది, మనం ఎలా ఎటువైపు తలపెట్టి పడుకోవాలి అనే దానికి కూడా మనకు ఒక శాస్త్ర నియమం ఉంది. మామూలుగా అయితే తూర్పు వైపు కానీ దక్షిణ వైపు కానీ తలపెట్టి పడుకోవాలి. అలా మనం నచ్చినట్టు ఎలా పడితే అలా పడుకోకూడదు. ఈవిడ ఆ రోజు ఎందుకనో పొరపాటున కాళ్ళు పెట్టుకోవాల్సిన వైపు తల, తల పెట్టుకోవాల్సిన వైపు కాళ్ళు, బాగా మత్తొచ్చేసరికి ఎటుంటే అటువైపు అలా వాలిపోయి ఇటు ఇదే దిక్కు ఇవన్నీ ఆలోచించకుండా అలా పడుకుని పోయింది. అంతే. ఆ చిన్న తప్పు చేస్తేనే ఆవిడ అశుచి అయిపోయింది. ఏం చెప్పాడు భర్త? 1000 సంవత్సరాల పాటు నువ్వు చాలా నియమనిష్టలతో చాలా పవిత్రంగా ఉండి చేస్తేనే నీకు పుడతాడు అని చెప్పాడు కదా. ఇప్పుడు ఆవిడ తప్పినట్టు అయిపోయింది జస్ట్ ఇటు నుంచి అటు పడుకోవడం వల్ల. వెంటనే ఇప్పుడు ఇంద్రుడైనా సరే ఆవిడ నిజంగా నియమనిష్టలతో ప్రాపర్గా ఉంటే ఇంద్రుడు ఏమీ చేయలేడు ఆవిడ్ని. కానీ ఆ చిన్న తప్పిదం చేయడం వల్ల ఇంద్రుడు ఒక్కసారి గ్రహించాడు ఈవిడ అశుచి అయిపోయిందని. ఎంతో సంతోషంతో వెంటనే ఆవిడ కడుపులో ప్రవేశించాడు అనమాట. ఆవిడ గర్భం ధరించి ఉంది కదా, ఆ గర్భంలో ప్రవేశించి కొంచెం ధైర్యం తెచ్చుకొని ఆ శిశువుని 7 ముక్కలుగా చేసాడు లోపల ఉన్న పిండాన్ని.
అయితే తన వజ్రాయుధం ఉంటుంది కదా, 100 అంచులు ఉంటుంది ఆ వజ్రాయుధానికి, దాంతో ఆ శిశువుని ఛేదిస్తుంటే ఆ శిశువు ఏంటి గట్టిగా వద్దు వద్దు అని ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే అప్పుడు ఏడొద్దు ఏడొద్దు అంటున్నాడు ఇంద్రుడే, మళ్ళీ ఛేదించేస్తున్నాడు. ఈలోగా దితికి మెలకు వచ్చింది. వెంటనే దితేమో ఇంద్రుడితో చంపొద్దు చంపొద్దు అని చెప్పింది. చెప్పాక ఇంద్రుడు ఇంకా గర్భంలోంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఆ చేతిలో వజ్రాయుధంతో ఉన్నాడు. దితికి నమస్కరించి అన్నాడు, అమ్మ నువ్వు పాదాలు పెట్టుకోవాల్సిన వైపు తల పెట్టి పడుకోవడం వల్ల నువ్వు అశుచి అయిపోయావు. సో నేను ఆ అవకాశాన్ని చూసి యుద్ధంలో నన్ను చంపడానికి ఒకడు పుడుతున్నప్పుడు అతన్ని మరి నాకు తప్పక 7 ముక్కలుగా చేశాను, నన్ను క్షమించు అని అడిగాడు. దితి చాలా బాధపడింది. ఎవరైనా పడతారు కదా, 990 సంవత్సరాలు కష్టపడి ఎంతో తపోనిష్టతో చేస్తే అయిపోయింది. అయితే సరే ఇంకప్పుడు ఆవిడ ఇంద్రుడిని చూసి ఇలా అందనమాట, ఆ చిన్నపిల్లాడిని చంపిన ఓ దేవేంద్ర, నా అపరాధం వల్లే కదా ఈ గర్భస్థ పిండం ఇలా 7 ముక్కలైపోయింది, నేను అటువైపు పడుకోవడం వల్ల. సో ఇందులో నీ తప్పేమీ లేదు, కానీ ఈ 7 ముక్కలు 7 మూర్తులుగా 7 లోకాల్ని పాలిస్తారు. అయితే వీళ్ళు లోపల ఉన్నప్పుడు నువ్వు మారుదా మారుదా అన్నావు. మా అంటే నో అని, రుద అంటే రోదం, ఏడవటం. సో మారుద అంటే ఏడవద్దు ఏడవద్దు అని నువ్వు అన్నావు కాబట్టి వాళ్ళని మరుత్తులు అంటారు. ఈ ఏడుగురిని మరుత్తులు అంటారు. 7 లోకాలని వీళ్ళు పాలిస్తారు అని చెప్పాడనమాట, అని ఆవిడ అన్నదనమాట. మరి ఇంకా ఆవిడ అంతకన్నా చేయగలిగేది ఏమీ లేదు కదా. ఆవిడ కూడా శాంతించింది, తప్పు నాదే కదా అన్న ఉద్దేశంతో. అప్పుడు ఇంక ఇంద్రుడు కూడా, తల్లి నీకంతా మంచి జరుగుతుంది, నువ్వు చెప్పిందంతా కూడా జరుగుతుంది, నీ మనోరథంలో నువ్వేమైతే అనుకున్నావో, అంటే నా బిడ్డలు ఎలా అవ్వాలని ఇప్పుడు అనుకున్నావో ఆ ఏడుగురు కూడా చక్కగా సప్తలోకాలకి అధిపతులు అవుతారు అని చెప్పి వాళ్ళిద్దరూ మళ్ళీ అలా డిసైడ్ అయిపోయి స్వర్గానికి వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ఇదంతా ఎవరు, విశ్వామిత్రుడు రాముడికి చెప్పాడు కదా ఈ స్టోరీ. చెప్పి అసలు మీరు గుర్తు తెచ్చుకోండి, రాముడు ఏమడిగాడు, ఈ విశాల నగరంకి వచ్చాము, ఏంటి ఇక్కడ ఎవరు పాలిస్తున్నారని అడిగాడు. మరి దేవేంద్రుడి స్టోరీ ఎందుకు చెప్పాడు? అయితే విశ్వామిత్రుడు అన్నాడు, ఓ రామా, ఇంతసేపు నేను చెప్పిన ఇన్సిడెంట్ అంతా జరిగింది ఇక్కడే, ఈ ప్రదేశంలోనే. పూర్వం దేవేంద్రుడు ఇక్కడ నివసించి తపస్సిద్ధురాలైన దితికి అన్ని పరిచర్యలు చేసి 990 సంవత్సరాలు గడిపిన చోటు ఇదే అని చెప్పాడంటే అది మంచి తపస్సు వల్ల ఎంతో పునీతమైన ప్లేస్ అన్నమాట. ఇది ఒకటి, అంటే ప్రీవియస్ హిస్టరీ చెప్పాడు. ఇప్పుడు ప్రజెంట్ గురించి చెప్పడానికి స్టార్ట్ చేస్తున్నాడు. అది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఓకేనా? బాయ్ పిల్లలు.